వేదవతి నిద్రలేసి వస్తూ బయటికి తులసికోట వైపు చూస్తుంది. ఏంటి ఇంకా తులసికోట ముందు ఇంకా దీపం పెట్టలేదు, ఇంటి ముందు కూడా ముగ్గు వేసినట్లేదు, రోజు ఈ ఈ టైంకి వల్లి అన్ని పనులు చేసుకుంటుంది కదా, వల్లికి ఏమైందని చెప్పనైతే అమ్మ వల్లి అని చెప్పనైతే పిలుస్తుంది వేదవతి. అప్పుడు లడ్డూలు తింటూ ఉంటుంది వల్లి. అత్తయ్య పిలుస్తుంది అని చెప్పని పడుకొని దుప్పటి కప్పుకుంటుంది. ఏమ్మా వల్లి ఇంకా నిద్రలేయలేదు ఏంటి అని వేదవతి వల్లిని అడుగుతుంది. అత్తయ్య రాత్రి నుంచి ఒకటే జ్వరం తగులుతుంది అత్తయ్య అని చెప్పని, అందుకే లేయలేకపోయాను అత్తయ్య అని చెప్పని అయితే వల్లి అంటూ ఉంటుంది. దానికి నర్మద ఏంటి నీకు జ్వరం తగులుతుందా, పులిలాగా పైబడే నువ్వు జ్వరంతో ఉన్నావా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు ప్రేమ వైపు చూస్తూ ఉంటే ప్రేమ కూడా తన దగ్గరికి వెళ్ళి అక్క అక్క ఎంత కాలిపోతుంది అక్క, నిజంగానే జ్వరం ఉందక్క అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకు వల్లి ఏమో నేనే డ్రా నాటకం చేస్తుంటే వీళ్ళిద్దరూ నా చేత ఇంకా పెద్ద నాటకాలు వేయించేలాగా ఉన్నారని చెప్పని అయితే వల్లి అనుకుంటూ ఉంటుంది. ఏమో కానీ అక్కయ్య నీకు జ్వరం ఎక్కువ ఉందంటే చెప్పు అక్కయ్య, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తానని చెప్పనైతే ప్రేమ వల్లితో అంటూ ఉంటుంది. వల్లితో అన్నాక నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి తన వైపు చూస్తూ డ్యాన్సులు వేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. అదంతా గమనిస్తున్న వల్లి మీ ఇద్దరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా, మీ సంగతి చెబుతా ఉండండి అని చెప్పనైతే వల్లి అంటూ అనుకుంటూ ఉంటుంది. నర్మదా ప్రేమ కావాలనే డ్రామాలు చేస్తుంది అక్కయ్య, జ్వరం లేదు ఏమీ లేదు, పని చెయ్యటం కోసం అని చెప్పని ఈ విధంగా చేస్తుంది అక్కయ్య అని చెప్పనైతే ప్రేమ నర్మదాతో అంటూ ఉంటుంది. నర్మదా కూడా నిజమే ప్రేమ అని చెప్పనైతే అంటూ ఉంటుంది.